నూట పదిహేడు జీవోను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్న యూటీఎఫ్ విశాఖ జిల్లా ఈ నెల పన్నెండవ తేదీ సోమవారం ఉదయం పది గంటల నుంచి విశాఖ జిల్లా విద్యాశాఖ అధికారి వారి కార్యాలయం చిన్నగదిలి వద్ద యూటీఎఫ్ విశాఖ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నిరసన ధర్నా కార్యక్రమం పెద్ద ఎత్తున నిర్వహించారు. ఇందులో యూటీఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఇంకా అనేక మంది కార్యకర్తలు పాల్గొని కూటమి ప్రభుత్వం తీసుకువచ్చిన నూట పదిహేడు జీవోను వెంటనే రద్దు చేయాలని వారు డిమాండ్ చేశారు. గత ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వం విధ్వంసకర పరిపాలన విధానాన్ని తీసుకొచ్చిందని, వెంటనే ప్రతి పాఠశాలలో ఒకటి నలభై పద్ధతిలోనే విద్యార్థులు ఉండాలని, ప్రభుత్వం తీసుకువచ్చిన విధానం ఒకటి యాభై మూడు పద్ధతి ద్వారా పూర్తిగా ఉపాధ్యాయుల సంఖ్య తగ్గిపోతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇంకా ఉపాధ్యాయుల బదిలీలు, పదోన్నతులు, పాఠశాలల పునర్వ్యవస్థీకరణ తదితర విషయాల్లో ఉన్న సమస్యలను వెంటనే పరిష్కారం చేయాలని వారు డిమాండ్ చేశారు. లేని ఎడల ఈ నెల పదిహేనో తారీఖున పెద్ద ఎత్తున విద్యార్థులతో ధర్నా చేస్తామని చెప్పారు.
విశాఖపట్నం జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు బదిలీలు, పదోన్నతులు, పునర్వ్యవస్థీకరణలో ఉన్నటువంటి లోపాలను సరిదిద్ది మరి ఉపాధ్యాయులు ఉన్నటువంటి గందరగోళాన్ని తొలగించాలని చెప్పి ప్రధానమైనటువంటి డిమాండ్తో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో డిఓ కార్యాలయాల వద్ద యూటీఎఫ్ నిరసన ధర్నా కార్యక్రమం చేపట్టింది. అందులో భాగంగానే విశాఖ జిల్లా డిఓ ఆఫీస్ వద్ద మేము ఈ నిరసన ధర్నా కార్యక్రమం చేపడుతున్నాం. ప్రధానంగా ఈరోజు గత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి వన్ వన్ సెవెన్ జీవోని రద్దు చేసి మూడు నాలుగు ఐదు తరగతుల్ని వెనక్కి పంపించడం వల్ల హై స్కూల్స్లో one is to fifty three అమలు చేయడం వల్ల పూర్తిగా చాలా ఉపాధ్యాయ పోస్టులు, స్కూల్ అసిస్టెంట్ పోస్టులు, ప్రధానంగా ఇంగ్లీష్, మ్యాథ్స్ పోస్టులు పూర్తిగా సర్ప్లస్ అయిపోయేటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. మరి ఈరోజు మేము చెప్తూ ఉన్నాం ప్రభుత్వానికి, పదే పదే గతంలో కూడా మా రాష్ట్ర సంఘం చర్చల సందర్భంగా తెలియజేసింది. అయినప్పటికీ కూడా వాటిని పెడచెవిన పెడుతూ ముందుకు వెళ్తుంది. కాబట్టి వాటిని సవరించాలనేటువంటి ప్రధానమైన డిమాండ్తో ఈరోజు ఈ కార్యక్రమాన్ని మేము ఎత్తుకున్నాం. కాబట్టి మా డిమాండ్ ఏంటంటే వన్ is to ఫార్టీగా హై స్కూల్స్లో దాన్ని పరిగణిస్తూ యాభై యాభై ఆరు దగ్గర కాకుండా నలభై ఐదు దగ్గర రెండో సెక్షన్ ఏర్పాటు చేయాలని, ఆ విధంగా సమాంతర మీడియం కూడా ఏర్పాటు చేసి ఈ యొక్క గందరగోళాన్ని తొలగించాలని చెప్పి ప్రభుత్వ విద్యారంగాన్ని పటిష్టవంతం చేయాలి అని చెప్పి సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా బదిలీలు అంటున్నారు, మరి ఇంతవరకు దాని మీద షెడ్యూల్ అయితే ఏమీ లేదు. మరి దాని షెడ్యూల్ కూడా వెంటనే విడుదల చేసి అసలు ఏ విధంగా మీరు చేపడుతున్నారో ఆ నియమ నిబంధనలన్నింటినీ కూడా మీరు వెంటనే బహిర్గతం చేయాలని చెప్పి సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. సవరణలతో కూడినటువంటి నిబంధనలు ఇమీడియట్గా ఇవ్వాలని చెప్పి మేము చేస్తున్నాం. లేని పక్షంలో మేము రేపు పది పదిహేనవ తేదీన డైరెక్టరేట్ డైరెక్టరేట్ ముట్టడిస్తామని చెప్పి వేలాది మంది ఉపాధ్యాయులతో మేము డైరెక్టరేట్ ముట్టడిస్తామని చెప్పి సమస్యల పరిష్కారం ఇంతవరకు కూడా యూటీఎఫ్గా కలిసి వచ్చే ఉపాధ్యాయ సంఘాలన్నింటినీ కూడా కలుపుకొని పెద్ద ఎత్తున దీన్ని ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటాం. కొనసాగిస్తే ఈరోజు ఈ ప్రభుత్వం తొమ్మిది రకాల స్కూల్స్ని తీసుకొచ్చి మరింత గందరగోళానికి తీసుకొస్తుంది. మరి ప్రధా ప్రధానంగా ప్రాథమిక విద్యా రంగంలో ప్రాథమిక పాఠశాలను మూడు రకాలుగా విభజించిన చేసి ఫౌండేషన్ స్కూల్స్ అని, బేసిక్ ప్రైమరీ స్కూల్స్ అని, మోడల్ ప్రైమరీ స్కూల్స్ అని చెప్పి విభజిస్తూ ఉన్నారు. మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం, ప్రతి ఒక్క పాఠశాలలో ప్రాథమిక పాఠశాల ఒకటి నుండి ఐదు తరగతుల వరకు తరగతి ఉపాధ్యాయుని నియమించాలని, వన్ is ట్వంటీకి ఉపాధ్యాయులు నియమించాలని కోరుతున్నాం. అదేవిధంగా గత ప్రభుత్వం one is to fifty three పేరుతో మరి పోస్టులను కుదించింది. మరి దాని దరిమిలా ఈరోజు వేల సంఖ్యలో ప్రధానంగా స్కూల్ అసిస్టెంట్లు తెలుగు, ఇంగ్లీషు సోష ఇంగ్లీషు లెక్కలు బోధించినటువంటి ఉపాధ్యాయులు సర్ప్లస్ అయిపోతూ ఉన్నారు. మరి మేము డిమాండ్ చేస్తున్నాం దాన్ని వన్ is to ఫార్టీకి కుదిస్తూ మరి నలభై తర్వాత రెండో సెక్షన్ ఏర్పాటు చేయడానికి తగు చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రెండు వేల ఇరవై ఒకటిలో బదిలీ బదిలీలు అయ్యి ఇప్పటికి రెండు సార్లు రాషనలైజేషన్ గురైనటువంటి ఉపాధ్యాయులకి ప్రత్యేకమైన పాయింట్లు ఇచ్చి వారికి న్యాయం చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. మరి సమాంతర మీడియం కూడా కొనసాగించాలి. మరి తెలుగు తెలుగుకి మేము ప్రాధాన్యత ఇస్తాం, తెలుగు మాధ్యమానికి ప్రాధాన్యత ఇస్తామని చెప్పి బిరాలు పలికినటువంటి ఉప ముఖ్యమంత్రి కానీ లేకపోతే ప్రభుత్వ పెద్దలు కానీ ఈరోజు దాన్ని తొంగలో తొక్కి ఈరోజు పూర్తిగా తెలుగు మీడియం లేకుండా ఒక మీడియంకే పరిమితమయ్యి ఈరోజు ఈ విధంగా కుదిస్తున్నారు ఉపాధ్యాయ సంఖ్యని. కాబట్టి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తుంటే సమాంతర మీడియం కూడా కొనసాగించాలి. బడుగు బలహీన వర్గాలు, దళిత గిరిజన పిల్లలు చదివేటువంటి పాఠశాలలో తూకం వేసి ఈరోజు విద్యార్థులను తూకం వేసి ఉపాధ్యాయులు కుదించడం అనేది సరైన చర్య కాదని, ఇది రాజ్యాంగ విరుద్ధమని చెప్పి మేము చెప్పదలుచాం. కాబట్టి ఖచ్చితంగా దీన్ని నుంచి చర్యలు మీరు విరమించుకొని ప్రభుత్వ విద్యారంగాన్ని బలోపేతం చేసే విధంగా మీ యొక్క విధానాలు మార్చుకోవాలని చెప్పి ఇప్పటికైనా మార్చుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రేపు పదిహేనో తేదీన విద్యాశాఖ డైరెక్టర్ కార్యాలయాన్ని పెద్ద ఎత్తున వేలాది సంఖ్య ఉపాధ్యాయులతో మేము మొదలు చేస్తామని చెప్పి ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉద్యోగ ఫెడరేషన్గా తెలియజేస్తున్నాం.
చింత.